అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం కర్మయోగము ఇరవై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేద్దాము. ప్రకృతి నిర్మాణము ప్రకారము కర్మ వలన కలుగు గుణ ప్రేరణ ద్వారా జరుగు అన్ని పనులకు కర్త తానే అని అహంకారము గల అజ్ఞాని తలంచుచుండును. ఒక అజ్ఞాని గురించి చెప్తున్నమాట. కానీ ఈ శ్లోకం ఎవరికి చెప్పబడింది? ప్రకృతికి. ప్రకృతి నిర్మాణం ప్రకారం, సృష్టి నిర్మాణ ప్రకారం, సృష్టి జరుగు విధానం ప్రకారం కర్మ వలన కలుగు గుణప్రేరణ, ఈ గుణప్రేరణ ద్వారా జరుగు పనులన్నిటికీ కర్త తానే అని అహంకారము గల అజ్ఞాని తలంచుచుండును. ఇప్పుడు ఇక్కడ ఏ మాత్రము శరీరంలో ఉన్న జీవుడు గురించి చెప్పలేదు. అహం అనే అటువంటి అవయవం గురించి చెప్పారు. అహము అనే భాగం గురించి చెప్పారు. ఈ అహము నువ్వే చేశావు, ఈ పని నువ్వే చేశావు అని అహం పని చేస్తుంది అజ్ఞాని శరీరంలో. వాడు పెట్టుకున్న పేరు ఏదైనా కావచ్చు. వాడు సుబ్బారావు, సుబ్బారావు గారు ఇది నువ్వే చేశావు అని అహం చెప్తుంది. సుబ్బారావు మీది కులం అని అహం చెప్తుంది. సుబ్బారావు గారు మీకు ఇన్ని ఎకరాలు ఉందని చెప్తుంది. సుబ్బారావు గారు మీకు ఇంత ఆస్తి ఉందని అహము అనే భాగం పనిచేస్తుంది. ఈ అహం అనే భాగం ప్రకారం అజ్ఞాని అనే విధానంలోకి మనుషులందరినీ చేర్చడం జరిగింది ప్రకృతి నిర్మాణం ప్రకారమే.
వాడికి జీవాత్మ ఒకటి ఉందని కూడా తెలియదు అజ్ఞానికి. అహము అనే ఒక భాగం ఉంది అని కూడా తెలియదు. అజ్ఞాని ఒక బొమ్మ లాంటి వాడు. అజ్ఞాని ఏమీ తెలియని ఒక జీవిత చక్రం అనే ఆటలో ఒక బొమ్మ. తను ఎలా తలంచాలో ఎలా ఉండాలో కూడా ప్రకృతే అహం అనే భాగం ద్వారా తనకు తెలియజేస్తూ ఉంటుంది. నువ్వు ఎక్కువ కులము, నువ్వు తక్కువ కులము అని ఈ అహం అనే భాగమే అధికారికంగా వాడిని అట్లా మోసం చేస్తూ ఉంటుంది. అది కూడా ప్రకృతి నిర్మాణమే భాగమే. ఈ శ్లోకము, ఈ తాత్పర్యము, ఈ భావం ప్రకారము చూస్తే జీవాత్మ తెలియని స్థితి. ఇక్కడ జ్ఞానం కలిగిన విధానమే లేదు. కాబట్టి ఈ జీవుడికి ఏ పాపము ఏ పుణ్యము మనం అంటగట్టడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ప్రకృతి నిర్మాణం ప్రకారం ఆ శరీరం సాగుతుంది, కర్మ ప్రకారం జరుగుతుంది. కర్మ ఎట్లొచ్చింది అన్నా కూడా మళ్ళీ అది మనం చెప్పడానికి అవ్వదు. ఈ అహంకారము, ఈ అహం అనే భాగమే ఆ కర్మ అంటించే పని కూడా చేస్తూ ఉంటుంది. అది ప్రకృతే చేస్తుంటుంది. సరే, ఇప్పుడు ఈ యొక్క శ్లోకం ద్వారా, ఈ కర్మయోగము ఇరవై ఏడో శ్లోకం ద్వారా జీవాత్మకు ఏ పాపము ఏ తెలియదు, వీడు అమాయకుడు, వీడు సాతి ముత్యం కడిగిన ముత్యం అనేది మనకు తెలిసిపోతుంది. కానీ అజ్ఞాని అనేవాడు ఈ లోకంలో ఒక వర్గం అయితే, అజ్ఞాని అనే నడవడిక ఒక వర్గం అయితే, జ్ఞానం కలిగిన వాళ్ళు ఒక వర్గం. అజ్ఞాని ఒక వర్గము, జ్ఞానం కలిగిన వాడు ఒక వర్గం. ఇప్పుడు ఆర్తులు ఆర్తార్థులు వీళ్ళంతా ఒక వర్గం, జిజ్ఞాసులు జ్ఞానులు ఒక వర్గం. జిజ్ఞాసి కూడా జ్ఞానం తెలుసుకోకపోతే అతన్ని కూడా మనము ప్రకృతి కిందనే జమగట్టాలి. జ్ఞానిని మాత్రము ప్రత్యేకమైన జీవాత్మగా గుర్తించాలి, ప్రత్యేకమైన జీవాత్మగా గుర్తించాలి. ఈ అజ్ఞానుల్ని ఏం అనడానికి లేదు, ప్రకృతే వాళ్ళని నడిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళ మీద నింద లేదు, వాళ్ళని మనం ఎత్తి చూపించడానికి కానీ ఏం కానీ లేదు. సరే, ఇప్పుడు పురుషోత్తమ ప్రాప్తి యోగము ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేస్తే, బ్రతికి ఉన్న జీవరాశులలో జీవాత్మ నా అంశమై ప్రకృతి సంబంధమైన ఇంద్రియాలలో ఆరవదైన మనస్సును ఆకర్షించుచున్నది. ఇప్పుడు మన శరీరంలో ఇరవై ఐదు భాగాల్లో జీవుణ్ణి కలుపుకొని చెప్తుంటాం. ఈ శ్లోకం ఎవరికి చెప్పబడింది? పరమాత్మకు చెప్పబడింది. పరమాత్మ ఏం చెప్తున్నాడు అంటే, బ్రతికి ఉన్న జీవరాశులలో, ఇప్పుడు మనందరం బతుకున్నాము, మాట్లాడుతున్నాము, మన జీవాత్మ నా అంశమై, నా అంటే ఇక్కడ పరమాత్మ, నా అంటే పరమాత్మ భాగమై, అంశమై అంటే భాగమై, పరమాత్మే ఒక భాగంగా, ఒక అంశగా జీవాత్మగా ఉన్నాడు. పరమాత్మే ఒక భాగమై జీవాత్మ అనేటువంటి విధానంలో ఉన్నాడు. ఉండి ప్రకృతి సంబంధమైన ఇంద్రియాలలో ఆరవదైన మనస్సును ఆకర్షించుచున్నాడు. ఆకర్షించుచున్నాడు. ఇక్కడ ఏమన్నాడు? ఆరవదైన మనస్సును ఆకర్షించుచున్నది అని రాశాడు. జీవాత్మగా చెప్పాడు. జీవాత్మ సాక్షాత్తు పరమాత్మే కనుక ఈ జీవాత్మ ఆకర్షించాడు అని చెప్పటము కొంతవరకు సమంజసము. ఈ శ్లోకం ప్రకారము పరమాత్మే ఆకర్షించుచున్నాడు కదా, జీవాత్మకి ఏ సంబంధం లేదు అనేది కొంత అర్థమవుతుంది. ఆ ఆకర్షించే విధానం కూడా దేవుడే తయారు చేసి పెట్టాడు కాబట్టి, ఆ ప్రణాళికకు జీవాత్మకు సంబంధం లేదు కాబట్టి ఏది ఆకర్షించినా అది జీవాత్మది కాదు, పరమాత్మదే. ఒక అందమైన అమ్మాయి వెళ్తుంది, చాలా అందమైన అమ్మాయి. ఆ అందమైన అమ్మాయిని చూసినప్పుడు వాడిలో కోరిక కలిగింది, ఆమెను అనుభవించుదాము అని. లేదు ఆమె జడ మాత్రమే బాగుంది అనేటువంటి అందాన్ని వాడు ఆస్వాదించాడు. లేదా ఆమె ముఖం బాగుంది, లేదా ఆమె కళ్ళు బాగున్నాయని, లేదు ఆమె నడుము బాగుందని, ఇట్లా వాడికి ఆకర్షి ఏదేది అందజేస్తుంటాడో మనసు ద్వారా అదే అందితే దాని దాని వరకే అతనికి అందుద్ది.
సరే, అమ్మాయి పక్కనే ఒక నెమలి వచ్చింది. ఎమ్మటే ఈ మనసు ఆ నెమలిని ఆకర్షించి అమ్మాయిని వదిలేసి అమ్మాయి మీద దృష్టి తగ్గించి నెమలి మీద, నెమలి ఆ అందం మీద దృష్టిని కేంద్రీకరిస్తుంది మనసు. వీడికి ఏ చిత్రం కనిపిస్తే ఆ చిత్రంలో ఏది బలంగా ఉంటే ఆ బలమైన వాటిని మనస్సు ద్వారా బుద్ధికి చేరి బుద్ధి నుంచి జీవుడికి అందుతూ ఉంటుంది. కనుక జీవాత్మ అందాన్ని ఆస్వాదించడం అనే సుఖము మనస్సు మీద ఆధారపడి ఉంది. ఈ మనస్సు ఎదురుగా ఉన్న చిత్రాల మీద ఆధారపడి ఉంది, మాటల మీద, చిత్రాల మీద. ఒక అందవికారం వికారమైనది వస్తే మనసు కూడా దాన్ని అందవికారంగా చూపిస్తుంటుంది. ఇప్పుడు జీవాత్మ ఎక్కడో గూట్లో ఉన్నాడు, వాడు శరీరం లోపల ఎక్కడో చీకటి గదిలో ఉన్నాడు. వానికి ఈ మనసు అనే వెలుతురుతోని వానికి అక్కడ కొంత తెలియబడతా ఉంది. ఇట్లా ఎన్ని రకాలైన ఆకర్షణలు, ఎన్ని రకాలైన విధానాలు జరుగుతున్నాయో అవన్నీ మనస్సు ఆకర్షించి బుద్ధికి అందజేస్తే జీవుడికి చేరుతుంది. జీవుడు ఆకర్షిస్తున్నాడా అంటే కాదు, మనస్సు లేకపోతే జీవుడు ఆకర్షించడు. కనుక ఒకవేళ ఆకర్షించే శక్తి ఎవరిదయ్యా అంటే పరమాత్మదే. కాబట్టి ఏది ఆకర్షించినా అది పరమాత్మకే చెందాలి, జీవాత్మకు చెందకూడదు. ఎందుకంటే పరమాత్మ భాగమే జీవాత్మ, కానీ జీవాత్మకు ప్రత్యేకంగా ఒక భాగం అంటూ లేదు. కాబట్టి పరమాత్మకే చెందాల్సింది ఏదైతే ఉందో అది జీవాత్మ నాది అనుకుంటే, జీవాత్మదే అనుకుంటే అక్కడ కొంత మనం పాపం అంటించుకునే పని ఉన్నది, అవకాశం ఉన్నది. జీవాత్మది కాదు అనడానికి మనకి శ్లోకం ఆధారంగా ఉంది. ఈ జీవా ఏ ఆకర్షణ అయినా జీవాత్మది కాదు, జీవాత్మది కాదు, జీవాత్మ చేతగాని వాడు కాబట్టి జీవాత్మది కాదు కాబట్టి జీవాత్మది జీరో కాబట్టి జీవాత్మ ఏమి చేయలేడు కాబట్టి ఇది పరమాత్మకి చెందుతుంది. ఇప్పుడు జీవాత్మ మీద ఏం నింద మోపుతాము, ఏం పాపం రాస్తాము అంటే జీవాత్మనే అనుకుంటే పాపం రాస్తాడు, కానీ ఇది జీవాత్మది కాదు అనుకుంటే పాపం లేదు. పరమాత్మ మీద పెట్టుకో. ఈ శ్లోకం అదే చెప్తుంది కదా, నా భాగమే జీవాత్మ అన్నాడు. మరి పరమాత్మ భాగము తప్పు చేస్తుందా? పరమాత్మ భాగము పరమాత్మ తప్పు చేస్తాడా? పోనీ పరమాత్మ అయినా పరమాత్మ భాగమైనా తప్పు చేయదు కదా, పరమాత్మ అంశ అయినా తప్పు చేయదు.
కానీ ఒకవేళ జీవాత్మదే ఇది అని అనుకుంటే అక్కడ మనకి ఇబ్బంది వస్తుంది. మొదటి శ్లోకం ఇందాక చదువుకున్నది కర్మయోగం ఇరవై ఏడో శ్లోకంలో ప్రకృతి నిర్మాణము ప్రకారం పనులు జరుగుతున్నాయని చెప్పి జీవాత్మ గురించి ఇక్కడ రాయనే రాయలే, అజ్ఞాని అని అన్నాడు అంతేగాని జీవాత్మ అని రాయలే, జీవాత్మ ప్రస్తావన తీసుకురాలే. అహం అనే భాగం యొక్క విధానాన్ని తీసుకొచ్చాడు. అహంకారము, అహము అనేటువంటి తీసుకొచ్చి చెప్పాడు. అది ఉండబట్టి శరీరంలో నీకు ఏ పేరు పెడితే ఆ పేరుతోని ఇది నీదే అని నేను మోసం చేస్తుంటా అని అహం అనే భాగానికి అప్పచెప్పబడిన పని ఉంది ఇక్కడ. అదే కర్మను అంటిస్తుంటుంది, ఆ పేరుతోనే కర్మను అంటిస్తుంటుంది. నేను పలానా రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగా అని, నేను రాజు అని, నేను పలానా ఉద్యోగిని అని, పలాని మంత్రిని అని, నా దగ్గర డబ్బు ఎక్కువ ఉందని, ఇదంతా కూడా అహం అనే భాగం చేతనే వాళ్ళకి ఆ పేరుతోనే నడిపిస్తుంటుంది. కానీ జీవాత్మ అనే గుర్తు కూడా తీసుకురాదు. ఇప్పుడు జీవాత్మ జ్ఞానం మనం ఇప్పుడు మాట్లాడుకుంటే జీవాత్మ పరమాత్మ భాగమే, ప్రత్యేకంగా వీడికి ఒక వీడికి స్వతంత్రత లేదు. కాబట్టి జీవాత్మ మనసు ద్వారా ఆకర్షిస్తున్నాడు, ఆకర్షించబడేది కూడా జీవాత్మ కాదు, జీవాత్మది కాదు. జీవాత్మ ఆకర్షించలేడు. ఎందుకంటే జీవాత్మ పరమాత్మ భాగం గనక, పరమాత్మ అంశ గనక ఇది పరమాత్మకే చెందాలి. అందుకే ఇక్కడ శ్లోకం కూడా పరమాత్మకే చెప్పాడు అని రాసి మళ్ళీ జీవాత్మ నా అంశమే అన్నాడు, అంశమై అన్నాడు. నీ మీద పెట్టుకోవద్దు అని అర్థం, నువ్వు కాదు అని అర్థం, నువ్వు ఈ ప్రణాళికలో ఈ నిర్మాణ వ్యవస్థలో నీదంటూ ఏదీ లేదు అని అర్థం. సరే, ఇప్పుడు ఇంతవరకు అయితే మనకి కొంత అర్థమైంది అనుకుంటాము. ఇప్పుడు జీవాత్మ పరిచయం అయింది, అహము అనే భాగం పరిచయం అయింది, పరమాత్మ కూడా పరిచయం అయ్యాడు మనకి. పరమాత్మే విడిపోయి జీవాత్మగా కూడా ఉన్నాడు అనేది కొంత అర్థమైంది. సరే, ఇప్పుడు జీవాత్మ మంచిగా ఎస్కేప్ అయ్యాడు, తప్పించుకున్నాడు, ఏం లేదు నాది శరీరంలో అని ఒక నిర్ధారణకు వచ్చాడు. నాది ఏం లేదు, నేను సున్నా అనుకునే నిర్ధారణలోకి వచ్చాడు. ఓకే, అంతవరకు అయితే ఓకే, కర్మ రాదు, ఓకే, నువ్వు కర్మయోగివే, ఓకే. తర్వాత మోక్ష సన్యాస యోగంలో అరవై నాలుగో శ్లోకంలో ఏం చెప్తున్నాడు? ఇది గీతాసారము అని చెప్పి మాట్లాడాడు. నన్ను నీ మనస్సున తలంపుము, నన్ను నీ మనస్సున తలంపుము, నీవు నా భక్తునిగా ఉండుము, నన్నే పూజించుము, నన్నే నమస్కరించుము, నన్నే పొందగలవు, ఇది సత్యము.
నీవు నాకు మిక్కిలి ప్రియుడవు కాగలవు, ప్రతిజ్ఞ చేసి చెబుతున్నా అన్నాడు. అయ్యా, అజ్ఞాని జీవితం చెప్పావు, ఏది చేసినా అక్కడ జీవాత్మకి ఏ ప్రమేయం లేదు. సరే, జీవాత్మ జ్ఞానం చెప్పావు, కానీ ఆ జీవాత్మ అంశ కూడా పరమాత్మే అని చెప్పావు. మరి ఇక్కడ వచ్చి నన్ను నీ మనస్సును తలంపుము అంటాడు. నీ అంటే ఎవరు? ఇక్కడ జీవాత్మ అని అర్థం. జీవాత్మ మనస్సును తలంపుము అంటాడు. అంటే నేను మనస్సును ఆడిస్తానా? నేను మనసును తలుచుకుంటానా? నీకు నేను భక్తుడిగా ఉండగలనా? ఆ సామర్థ్యం ఉందా అంటే భగవద్గీతలో ఆ సామర్థ్యం జీవాత్మకిస్తూ వచ్చాడు. మోక్ష సన్యాసం వరకు, మోక్ష సన్యాస యోగం వరకు ఇవన్నీ చెప్తుంటాడు. జ్ఞానం మనస్సు గురించి చెప్తుంటాడు, అహం గురించి చెప్తుంటాడు, అన్ని విషయాలు తెలియజేసి పరమాత్మకు కూడా అయిపోయింది. ఇక్కడ ఆత్మ అనేటువంటి విధానం ఏదైతే ఉందో శరీరాన్ని ఆడించేవాడు ఆయనకి భక్తుడిగా ఉండు, సాకారమైన నిరాకారమైన ఏ విధానమైనా నువ్వు భక్తునిగా ఉండు, నన్ను నీ మనసును తలంపుము. ఇప్పుడు జీవాత్మ మనస్సులో ఎట్లా తలంచుకుంటాడు అంటే, జీవాత్మ అనేటువంటిది ఒక భావం, మనం చూడలే. జీవాత్మ అనేవాడు ఒక భావం కలిగి, ఆత్మ అనేటువంటిది ఉంది అనే ఒక భావం కలిగి, ఇది సత్యభావమే, అసత్య భావం కాదు. ఈ మనస్సు ఉన్నది అనేటువంటి ఒక భావం కలిగి సత్యభావం. ఈ మనస్సులో ఆయన ఆయన నామం, ఆత్మనామము, పరమాత్మ నామము, సాకార నామము, ఏదైనా నీకు ఇచ్చిన భక్తి మార్గం బట్టి ఈ మనస్సున ఆయనని స్మరించుము. అంటే జీవాత్మకి భక్ ఆయనను భక్తిగా ఉండే అవకాశం ఉందంటే ఇక్కడ జ్ఞానం కలిగిన జీవాత్మకు ఆ శక్తి ఉన్నది, ఏర్పడింది అని అర్థమవుతుంది. నువ్వు ఇట్లా ఉండొచ్చు అని చెప్తున్నాడంటే భగవద్గీత ఎందుకు అబద్ధం చెప్తుంది? నువ్వు నా మనసు నీ మనస్సును నన్ను తలంచుకో అంటాడు. అంటే ఆ అవకాశం ఉండబట్టే చెప్పాడు కదా. అంటే జ్ఞాని అయిన జీవాత్మకు బలం ఏర్పడింది, జ్ఞానం ఏర్పడింది, మనస్సుని ఉపయోగించుకునేటువంటి బలం వచ్చేసింది.
భగవద్గీత చదివితే ఆ బలం ఏర్పడింది. అప్పుడు మనస్సుని మనస్సులో తలంచుకోవటము, ఆత్మకి భక్తులుగా ఉండటము, ఆయన్నే స్మరించటము, పూజించటము అనేటువంటి ఒక బలం ఏర్పడింది. ఆయన్ని అర్థించటం, ప్రార్థించటం అనే ఒక బలం ఏర్పడింది. ఈ బలము జ్ఞానం కలిగిన జీవాత్మకే ఏర్పడింది, కానీ జ్ఞానం లేని వారికి వర్తించదు. సరే, ఆ బలమైన ఎవరు కలుగజేస్తారు? మరి జీవాత్మ పరమాత్మ అంశే కదా అంటే ఆ బలం కూడా దేవుడే నీకు ఇవ్వాల్సిందే. శరణాగతి వేడుకోవాలన్నా నీకు దేవుడు ఇవ్వాల్సిందే. నీకు జ్ఞాన అజ్ఞానంగా పుట్టించినా దేవుడే, నిన్ను నీకు తెలియజేసినా దేవుడే, మళ్ళా ఆయన దారిలో నడిపించేది కూడా దేవుడే. ఆ శక్తి ఆయనే ఇవ్వాల్సిందే. కనుక జీవాత్మకు యోగక్షేమము వహించేది కూడా స్వయంగా ఆత్మనే. ఈ జ్ఞానం ఇచ్చి ఇటువైపు ఉండి ఆయన్ని ఆత్మను ఎట్లా ఆరాధించాలనో జీవాత్మ వైపు ఉండి కూడా ఆ ఉపాయము, ఆ తెలివి, ఆ ఆ భావాలన్నీ కూడా కలగజేసేది ఆత్మనే. ఎందుకు జీవాత్మకి స్వయం శక్తి లేదు. స్వయం శక్తి లేదన్నది తెలుసుకోవడమే జ్ఞానం. ఆత్మకి స్వయం శక్తి ఉంది, ఆత్మకి ఆ అధికారం ఉంది, ఆత్మ బలవంతుడు అని తెలుసుకోగలిగితే అది జ్ఞానం కలిగిన జీవాత్మ తయారవుతాడు. అంటే జ్ఞానం కలిగిన జీవాత్మ ప్రత్యేకంగా తయారవుతాడు. అంటే మరి జీవాత్మకి అప్పుడేమన్నా కొత్తగా తయారవుతుందా అంటే జీవాత్మ పక్కనే ఉన్న బుద్ధికి ఆ బలం ఏర్పడుతుంది, ఆ దైవత్వం ఏర్పడుతుంది. అప్పుడు అది ప్రపంచ బుద్ధి కాకుండా పరమాత్మ వైపుకు నిలబడి, పరమాత్మ శక్తిగా నిలబడి, శక్తి వలయంగా ఏర్పడి, ఆడ జ్ఞానశక్తిగా ఏర్పడి అక్కడ ఆ బుద్ధి కూడా దైవం ప్రకారం పనిచేస్తుంది. ఇప్పుడు జ్ఞానుల యొక్క శక్తి వలయము ఇటు జీవాత్మను ఆనుకొని, బుద్ధిని ఆనుకొని, చిత్తమును ఆనుకొని, అహమును ఆనుకొని అక్కడ మొత్తము జ్ఞానశక్తి వలయం ఏర్పడుతుంది. అది బలం కొత్తగా ఏర్పడుతుంది, జీవాత్మకు ఆ బలం ఏర్పడుతుంది. ఆ బుద్ధికి కానీ, ఆ చిత్తము కానీ, ఈ అహము పనిచేయకుండా పోయే విధానం కానీ ఇవన్నీ దైవత్వంగా మారిపోతాయి. అప్పుడే ఈ పూజా భావము, నమస్కరించుకోవడాలు, స్మరించుకోవడాలు, ఆ మనస్సులో ఆ ఆయనని భజించాలని బుద్ధి గద్దిస్తూ ఉంటుంది. ఆ విధానం, ఆత్మ విధానంలో వచ్చే ఆనందాన్ని కూడా బుద్ధి ద్వారానే అందుకోవాలి.
కాబట్టి మనిషి రెండు భాగాలు, అజ్ఞాన జీవితం, జ్ఞాన జీవితము. జ్ఞాన జీవితము దేవుడే కలగజేస్తాడు, అజ్ఞాన జీవితం కూడా దేవుడే కలగజేస్తాడు. జ్ఞాన జీవితంలోకి వచ్చిన తర్వాత దేవుడు చెప్పింది చేయొచ్చు, ఆ బలము ఏర్పడింది. కాబట్టి ఆ బలం ఏంది? ఆత్మని స్మరించుకో, ఆత్మని ధ్యానించుకో, ఆత్మని ఆరాధించు, ఆత్మని పూజించు, ఆత్మని అనుసరించే జీవించు. ఈ రెండు ఏది జీవాత్మ ఆత్మతో కూడుకొని ఉండే విధానం కొరకు మధ్యలో పనిచేసేది మనస్సు, బుద్ధి. కాబట్టి ఈ మనస్సుతో ఆత్మను ఆరాధించండి, ఈ బుద్ధితో ఆత్మను ఆరాధించండి. ఇది జ్ఞాన జీవితము, ఇది యోగ పద్ధతి, ఇది దేవుని భక్తి మార్గము, ముక్తి మార్గము. ఈ బలము దేవుడి వల్లనే కలిగింది, దేవుడి వల్లనే కలిగింది ఈ బలం. అజ్ఞాన జీవితం దేవుడి వల్లనే కలిగింది. కానీ అక్కడ ప్రకృతి అనే పేరు పెట్టాడు కాబట్టి అక్కడ ప్రకృతి అనేటువంటి పేరే ఉపయోగిద్దాం. దాని వెనుక దేవుడు ఉన్నాడు కదా, సో దేవుని పేరు కాకుండా ప్రకృతి అన్నాడు కాబట్టి ప్రకృతి ప్రకారం అజ్ఞాన జీవితము, పరమాత్మ ప్రకారము ఆత్మ ప్రకారము లేదా ఆత్మ ప్రకారము జ్ఞాన జీవితము. రెండు రకాల జీవితాలు మనకు అనుభవం ఉంది. జ్ఞాని అయిన వాడు మనస్సుని బుద్ధిని ఉపయోగించుకునే శక్తి కలవాడు. ఆ జీవాత్మ, ఆ జీవ ఏది జ్ఞానం కలిగిన జీవాత్మ నా ఆత్మగా తలంచుచున్నానని చెప్పాడు దేవుడు. అలాంటప్పుడు అతని శక్తి ఎందుకు ఉండదు? ఉన్నది, ఏర్పడింది. ఆ శక్తితో ఆత్మని ఆరాధించవచ్చు, ఆ బలముతో ఆత్మని శరణు వేడుకోవచ్చు, ఆత్మని పూజించవచ్చు. కాబట్టి బలము లేని జీవాత్మ, బలము గల జీవాత్మ, జ్ఞానం లేని జీవాత్మ, జ్ఞానం కలిగిన జీవాత్మ, ఈ రెండు భాగాలుగా మనుషుల్ని చూడవచ్చు. కాబట్టి త్రైత సిద్ధాంత గ్రంథాలు చదివిన వాళ్ళు జ్ఞానము కలిగిన జీవాత్మలు అని నమ్ముచున్నాము, జ్ఞానం కలిగిన జీవాత్మలని నమ్ముచున్నాము. జ్ఞానం కలిగిన జీవాత్మలైతే ఏం చేస్తారు? ఆత్మని శరణు వేడుకుంటారు, భక్తిగా ఉంటారు, ఆత్మతో కూడుకొని ఉంటారు. అటువంటి జీవాత్మల సాక్షాత్తు దేవుని సంబంధము, దేవుని అంశ, దేవుని సంతతి గనక ఆ జీవాత్మలన్నీ మోక్షం పొందాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.